Telangana State Eligibility Test or TG SET 2025 examination సంబంధించి ఆన్సర్ కీతో పాటు క్యాండిడేట్ సంబంధించిన response sheet ఎప్పుడు రిలీజ్ చేస్తారు అంటూ ఒక అఫీషియల్ ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో సో మనకు సంబంధించి master question paper with answer key ఎప్పుడు రిలీజ్ చేస్తారు అండ్ క్యాండిడేట్ యొక్క response sheet అనేది అఫీషియల్ వెబ్సైట్లో ఎప్పటి నుంచి అప్డేట్ చేయడం జరుగుతుంది, ఏ డేట్ వరకు మనకు సంబంధించిన response sheet download చేసుకోవచ్చు అండ్ response sheet download చేసుకున్న తర్వాత మనకు SET ఎగ్జామినేషన్లో ఎన్ని మార్క్స్ వస్తున్నాయనేది ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అండ్ దాంతోపాటు SET ఎగ్జామినేషన్కి సంబంధించి టైర్ 1 అంటే ఏంటి, టైర్ 2 అంటే ఏంటి, లేదా స్టెప్ 1 అంటే ఏంటి, స్టెప్ 2 అంటే ఏంటి, SET ఎగ్జామినేషన్లో క్వాలిఫై కావాలంటే మినిమం మార్క్స్ ఎంత ఉండాలి బేస్డ్ ఆన్ కేటగిరీని బట్టి, సో మాక్సిమం మార్క్స్ 6% అనేది ఏ విధంగా తీస్తారు అనే ఇన్ఫర్మేషన్తో పాటు ఫర్దర్ అప్డేట్స్ సంబంధించి కొన్ని ముఖ్యమైన టాపిక్స్ గురించి ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి Telangana State Eligibility Test or TG SET 2025 examination సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ మేము డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేసాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సెట్కు సంబంధించిన ఫర్దర్గా ఎటువంటి అప్డేట్స్ తెలుసుకోవాలనుకున్నా కూడా మీరు ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ విజిట్ చేస్తే సరిపోతుంది. లేదా మీరు మన ఛానల్ని ఫాలో అయినా కూడా ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన అప్డేట్స్ అయితే ఇస్తాము. ఇప్పుడు ప్రజెంట్ మనకు సంబంధించి సో యాజ్ పర్ స్కెడ్యూల్ ప్రకారం 22 కావచ్చు, 23 కావచ్చు, 24 డిసెంబర్ డేట్లో ఎగ్జామ్ రాసిన క్యాండిడేట్స్ response sheet ఎప్పుడు వస్తుంది, ఆన్సర్కి ఎప్పుడు వస్తుంది అని క్వైరీ చేస్తున్నారు కాబట్టి సో ఇక్కడ మనకు న్యూ ఆప్షన్ అయితే బ్లింక్ అవుతుంది. జస్ట్ ఈ యొక్క న్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించి అఫీషియల్ ప్రెస్ నోట్ అయితే డిస్ప్లే అవుతుంది. మీకు ఈ విధంగా అఫీషియల్ ప్రెస్ నోట్ అయితే డిస్ప్లే అవుతుంది. దీనికి సంబంధించిన పీడిఎఫ్ అండ్ అదే దీనికి సంబంధించిన ఇమేజ్ ఏదైతే ఉంటుందో మనకు సంబంధించిన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. మీరు అక్కడికి వెళ్ళి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి SET కన్వీనర్ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది సార్, ఆఫీస్కి ఎలా వెళ్ళాలి అని సో మెనీ ఆస్పిరెంట్స్ అయితే క్వైరీ చేస్తారు. దానికి సంబంధించిన అడ్రస్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రొఫెసర్ జి రామిరెడ్డి సెంటర్కి వెళ్ళేసి మీరు సెట్కి సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ అయినా తెలుసుకోవచ్చు. అక్కడ మనకు ఆఫీస్ అయితే ఉంటుంది. అండ్ తర్వాత మీరు మెయిల్ ద్వారా కూడా మీకు సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకోవచ్చు. లేదా ఇక్కడ మనకు హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి కాల్ చేసి కూడా మీరు ఫర్దర్ అప్డేట్స్ అయితే తెలుసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ మన యొక్క మెయిన్ టాపిక్ ఏంటి అంటే యాజ్ పర్ స్కెడ్యూల్ ప్రకారం మనకు SET examination అనేది రివైజ్డ్ చేసిన తర్వాత 22, 23, 24 డేట్లో అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఈ డేట్లో ఎగ్జామ్ రాసిన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మనకు సంబంధించిన ఆన్సర్కి ఎప్పుడు వస్తుంది సార్ అని క్వైరీ చేస్తున్నారు. అండ్ క్యాండిడేట్ యొక్క response sheet అనేది ఎప్పుడు అఫీషియల్ వెబ్సైట్లో పెడతారని క్వైరీ చేస్తున్నారు. దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. As per present press note ప్రకారం ఏంటి అంటే మనకు 8th జనవరి 2026 రోజు ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో master question paper with answer కీతో పాటు క్యాండిడేట్కి సంబంధించిన response sheet అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. దానికి టైమింగ్స్ కూడా మెన్షన్ చేశారు. సో 8th రోజు ఏ టైంకి రిలీజ్ చేస్తారు అంటే 3 PM తర్వాత రిలీజ్ చేస్తామన్నట్టుగా ఇక్కడ మనకు మెన్షన్ చేశారు. సో 8th జనవరి 2026 రోజు వచ్చేసి క్యాండిడేట్స్ మీ యొక్క డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయ్యి 3 PM తర్వాత సో మీరు లాగిన్ అయినట్టయితే మీ యొక్క response sheet download చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. And same time answer key కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. వన్స్ మీకు సంబంధించిన response sheet download చేసుకున్న తర్వాత మీకు SET ఎగ్జామినేషన్లో ఎన్ని మార్క్స్ వచ్చాయనేది క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా క్యాలిక్యులేట్ చేయాలి అనేది మేము 8th జనవరి 2026 రోజు డీటెయిల్ వీడియో చేస్తాము. లేదా మేము 24లో ఆల్రెడీ ఒక డీటెయిల్ వీడియో చేసాము. ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. ఆ వీడియో చూస్తూ కూడా మీరు SET ఎగ్జామినేషన్లో ఎన్ని మార్క్స్ వచ్చాయనేది క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. వన్స్ మీరు క్యాలిక్యులేట్ చేసుకున్నట్టయితే సో మీకు టైర్ 1 క్లియర్ అయిందా లేదా స్టెప్ 1 క్లియర్ అయిందా లేదా అనేది తెలుసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అండ్ SET examination సంబంధించి సో మనకు 8th జనవరి 2026 రోజు ఆన్సర్ కీ కూడా రిలీజ్ చేస్తారు కాబట్టి ఆన్సర్ కీలో మిస్టేక్స్ ఉన్నట్టయితే ఆ మిస్టేక్స్ ఉన్న క్వశ్చన్స్కి మనం ఆబ్జెక్షన్ చెప్పొచ్చు. అలా మీరేమైనా రాంగ్ క్వశ్చన్స్ ఐడెంటిఫై చేసినట్టయితే ఆన్సర్ రాంగ్ ఇచ్చినా, క్వశ్చన్ రాంగ్ ఇచ్చినా, మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నా అండ్ ఇర్రిలవెంట్ ఆప్షన్స్ ఉన్నా, అవుట్ ఆఫ్ సిలబస్ ఉన్నా కూడా మనం ఆబ్జెక్షన్ అయితే చెప్పొచ్చు.
ఆబ్జెక్షన్ చెప్పడానికి ఈచ్ క్వశ్చన్కి వచ్చేసి 200 రూపీస్ అయితే మనము పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో పేమెంట్ చేసినట్టయితే వాళ్ళు ఆబ్జెక్షన్స్ అనేది యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. ఆబ్జెక్షన్ చెప్పడానికి అండ్ పేమెంట్ చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 8th జనవరి 2026 నుంచి 11th జనవరి 2026 వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ రోజు వరకు మనం ఆబ్జెక్షన్ అయితే చెప్పొచ్చు. ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లో master question paper with answer key కావచ్చు, క్యాండిడేట్ యొక్క రెస్పాన్స్ షీట్ కావచ్చు, ఓన్లీ ఈ డేట్స్ మధ్యలోనే ఉంటుంది. ఆ తర్వాత మీరు డౌన్లోడ్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవడానికి ఛాన్స్ ఉండదు. కాబట్టి నేను ముందే అప్డేట్స్ ఇస్తున్నాను. ఎవరైతే 22, 23, 24 డేట్లో ఎగ్జామ్ రాసిన ఆస్పిరెంట్స్ ఉన్నారో మీకు సంబంధించిన క్వశ్చన్ పేపర్ డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటే 8th జనవరి నుంచి 11th జనవరి వరకు డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. అండ్ ఇక్కడ సో మెనీ ఆస్పిరెంట్స్ వచ్చేసి మేము ప్రీవియస్లో ఆల్రెడీ స్టెప్ 1 అంటే ఏంటి, స్టెప్ 2 అంటే ఏంటి, లేదా టైర్ 1 అంటే ఏంటి, టైర్ 2 అంటే ఏంటి, సెట్ మినిమం క్వాలిఫైడ్ మార్క్స్ ఏంటి అనేది ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. బట్ మళ్ళీ క్వైరీస్ చేస్తున్నారు, ఎన్ని మార్క్స్ వస్తే క్వాలిఫైడ్ అవుతారు సార్, మినిమం క్వాలిఫైడ్ మార్క్స్ ఎన్ని, అండ్ మనము టైర్ 1 నుంచి టైర్ 2కి వెళ్ళాలంటే ఎన్ని మార్క్స్ ఉండాలి అని కూడా క్వైరీ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ లిటిల్ బిట్ క్లారిటీ ఇస్తాను. యాజ్ పర్ మనకు సెట్ నోటిఫికేషన్ ప్రకారం, తెలంగాణ సెట్ నోటిఫికేషన్ ప్రకారం కావచ్చు, యూజీసీ నెట్ నోటిఫికేషన్ ప్రకారం కావచ్చు, సో మీరు కనుక జనరల్ కేటగిరీ స్టూడెంట్స్ అయినట్టయితే 40% మార్క్స్ అనేది ఎగ్జామ్లో అయితే రావాల్సి ఉంటుంది. 300 మార్క్స్ గాను 40% మార్క్స్ రావాలి. It is equal to 120. 300 marks మనకి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. 300 గాను 120 మార్క్స్ అనేది వచ్చినట్టయితే జనరల్ కేటగిరీ స్టూడెంట్స్ మీరు స్టెప్ 1 అనేది క్లియర్ చేయడం జరుగుతుంది. స్టెప్ 1 క్లియర్ చేసిన తర్వాత స్టెప్ 1 క్లియర్ చేసిన వాళ్ళలో టాప్ స్కోరర్ ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే 6% తీసి సెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అది వేరే విషయం. తర్వాత మీరు అదర్ రిజర్వేషన్కి సంబంధించిన వాళ్ళు ఇక్కడ బీసీ కావచ్చు, ఎస్సీ ఎస్టీ కావచ్చు, పర్సన్స్ విత్ డిజబిలిటీ కావచ్చు, థర్డ్ జెండర్ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ కావచ్చు, 35% మార్క్స్ అనేది మీకు సెట్ ఎగ్జామ్లో అయితే రావాల్సి ఉంటుంది. Including paper 1 and paper 2 రెండింటిని కలుపుకొని అయితే రావాల్సి ఉంటుంది. అలా పేపర్ 1 పేపర్ 2లో మీకు సో 35% is equal to 105, 105 marks కనుక వచ్చినట్టయితే మీరు టైర్ 1 అయితే క్లియర్ చేసుకోవడం జరుగుతుంది. That is step 1 అయితే క్లియర్ చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా జనరల్ కేటగిరీ స్టూడెంట్స్కి 120 అండ్ అదేవిధంగా రిజర్వేషన్ స్టూడెంట్స్కి వచ్చేసి 105 కనుక మీకు పేపర్ 1 పేపర్ 2లో కలుపుకొని వచ్చినట్టయితే మీరు టైర్ 1 క్లియర్ చేస్తారు. ఆ విధంగా step 1 that is step 1 clear చేసిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో సో వారిలో నుంచి టాప్ స్కోరర్ ఎవరైతే ఉంటారో వారిని 6% క్యాండిడేట్స్ని మాత్రమే తీసి సెట్ క్వాలిఫైడ్ అన్నట్టుగా వారికి మాత్రమే సర్టిఫికేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ స్టెప్ 1 క్లియర్ చేస్తే డైరెక్ట్గా సర్టిఫికేట్ వస్తుందని కాదు, స్టెప్ 1 క్లియర్తో చేయడంతో పాటు స్టెప్ 1 క్లియర్ చేసిన వారిలో మనం టాప్లో 6%లో ఉండాలి, అలా ఉన్న వారికి సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ 6% అనేది కాన్స్టాంట్ కాదు, సమ్ టైమ్స్ బేస్డ్ ఆన్ మార్క్స్ను బట్టి ఈక్వల్ మార్క్స్ వచ్చినప్పుడు, ఈక్వల్ ప్రియారిటీ ఉన్నప్పుడు ఇది 7%, 8% అయితే ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఎంతమంది ఎగ్జామ్ రాశారు, రాసిన వాళ్ళలో ఎంతమంది క్వాలిఫైడ్ అయ్యారు, క్వాలిఫైడ్ అయిన వాళ్ళు టాప్లో ఎంతమంది ఉన్నారనే దాన్ని బట్టి సెట్ అయితే అలొకేట్ చేయడం జరుగుతుంది. సో మనకు యూజీసీ నామ్స్ ప్రకారం అయితే 6% క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే సెట్ సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మరి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఎలా ఉంది సార్ అంటే ఇది వచ్చేసి మనకు 40% equal to 120, then 35% is equal to 105. కాబట్టి ఇక్కడ మనకు హయ్యర్ స్కోర్ వచ్చిన వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం ఎలిజిబిలిటీ అని ఉంటుంది. జనరల్గా మనకు 50% నుంచి 60% అయితే మాక్సిమం ఆల్ సబ్జెక్ట్స్ యొక్క కట్ ఆఫ్ అయితే ఉంటుంది. సమ్ టైమ్స్ ఇది 65% వరకు కూడా పోవడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 300కి ఎగ్జామ్ కండక్ట్ చేశారు కాబట్టి మీరు ఏ సబ్జెక్ట్కి ఎగ్జామ్ రాసినా పేపర్ 1 పేపర్ 2 కలుపుకొని మీకు 150 మార్క్స్ నుంచి 180 మార్క్స్ మధ్యలో వచ్చినట్టయితే మీరు మీ పర్టికులర్ సబ్జెక్ట్లో SET certificate తీసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. బట్ ఇది టాప్ 6%లో ఉంటే సమ్ టైమ్ టాప్ 6%లో 190 మార్క్స్ కూడా ఉండొచ్చు, సమ్ టైమ్ 200 కూడా ఉండొచ్చు. కట్ ఆఫ్ అనేది బేస్డ్ ఆన్ ఆ ఇయర్ పేపర్ని బట్టి, ఆ ఇయర్ యొక్క థీమ్ని బట్టి అయితే ఉంటుంది. బట్ 23-24 మనం తీసుకున్నట్టయితే 50 to 60% అనేది ఉంది, ఇంక్లూడింగ్ ఆల్ కేటగిరీస్ కలుపుకుంటే. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి మన యొక్క సెట్ ఆఫీస్ నుంచి వచ్చిన ఒక అప్డేట్ అండ్ స్టెప్ 1, స్టెప్ 2కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఫర్దర్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్కి. దాని గురించి కూడా మనం నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా మాట్లాడుకుందాం. ప్రీవియస్లో మేము ఆల్రెడీ SET exam అయిపోయిన రోజే డీటెయిల్ వీడియో కూడా చేసాము. ఆ వీడియో చూసిన మీకు క్లారిటీ వస్తుంది.